ముత్తుకూరు మండలం వల్లూరులో బీసీవైపీ పార్టీ నేత బోడే రామచంద్ర యాదవ్ కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురితో కలిసి తిరిగారు. ఇక్కడ రాజకీయ పరిస్థితులను ఆరా తీశారు. ఈ సందర్భంగా పలువురు బీసీవైపీ పార్టీలో చేరేందుకు ముందుకు వచ్చినట్టు సమాచారం. ఈ కార్యక్రమంలో బీసీవైపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు వేల్పుల రామ్మోహన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. యాదవ్ సంఘ నేతలంతా ఇక్కడికి హాజరయ్యారు.
వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే నవమ్యాం వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
ఓం శతమానం భవతి శతాయ పురుషసేంద్రాయుష్యేవేంద్రియ ప్రతిష్టదాయురారోగ్య.
ఆ సైడ్ పో, మీరు ఆ సైడ్ వెళ్ళండి. అయిపోతుంది. ఇలా చూడరాము.
కృష్ణాష్టమి సందర్భంగా ఈరోజు కళ్యాణోత్సవం మా ఆహ్వానం మేరకు వచ్చిన రామచంద్రన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసు తెలుసుకుంటున్నాను.
ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలము మల్లూరు గ్రామంలో జరుగుతున్న శ్రీకృష్ణాష్టమి వేడుకలకు రామ్మోహన్ అన్న గారు కుటుంబ సభ్యులు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడము, ఆ స్వామివారి దర్శనం చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఒకప్పుడు కృష్ణాష్టమి పండుగ, కృష్ణాష్టమి వేడుకలంటే కేవలము కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన కృష్ణాష్టమి వేడుకలు ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఊరు ఊరు వాడవాడ చాలా ఘనంగా నిర్వహిస్తుండడము చాలా ఆనందంగా ఉంది. ఆ చైతన్యం రావడము చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణుడంటే చైతన్యం, శ్రీకృష్ణుడంటే మార్పు, శ్రీకృష్ణుడంటే అభివృద్ధి. ఆనాడు ద్వాపర యుగంలో ధర్మ సంస్థాపన కోసము, రాక్షస సంహారం కోసము శ్రీకృష్ణ భగవానుడు అవతరించి ధర్మాన్ని నిలబెట్టడంతో పాటు, రాక్షస సంహారం చేయడంతో పాటు రాబోయే తరాలకు, రాబోయే యుగాలకు మానవుడు ఏ విధంగా జీవించాలి, మానవ జన్మ ఏ విధంగా సార్థకం చేసుకోవాలనే దానికోసము భగవద్గీత ఏదైతే ప్రబోధించాడో, తరాలు మారినా యుగాలు మారినా మానవ జీవితము భగవద్గీతను ఆధారంగా చేసుకునే ఉంటుందనే సత్యాన్ని మనందరం కూడా గుర్తించాలి. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే గీతలో చెప్పాడో, ఎక్కడైతే అధర్మమో అన్యాయమో ఉంటుందో అక్కడ ఖచ్చితంగా నేను మళ్ళీ ఉద్భవిస్తాను. అది ఖచ్చితంగా శ్రీకృష్ణ భగవానుడు ఏదో ఒక రూపంలో దాన్ని ప్రతిబింబిస్తాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడైతే ప్రజల్లో చైతన్యం వచ్చి సమాజంలో జరుగుతున్న అన్యాయాలని అధర్మాన్ని ఎదిరిస్తారో అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో శ్రీకృష్ణ భగవానుడు ముందుండి సమాజాన్ని నడిపిస్తాడని కూడా పరిపూర్ణంగా నమ్ముతున్నాను. ఈరోజు గ్రామాలు గ్రామాల్లో ఆ చైతన్యం వచ్చింది. అనేక రకాలుగా ఏదైతే సమాజంలో జరుగుతున్న అన్యాయాలు ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఎదిరించాల్సిన అవసరం, ముఖ్యంగా యువతలో ఆ చైతన్యం రావాలి. అదేవిధంగా సమాజంలో గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, వెనకబడిన తరగతులు కావచ్చు, అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి, మార్పు రావాలి. వీటన్నిటికీ కూడా రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి గ్రామానికి నన్ను ఆహ్వానించిన రామ్మోహన్ అన్న గారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా గ్రామస్తులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.